Ramcharan, Allu Arjun వీరు ఇప్పుడు గ్లోబల్ స్టార్స్. RRR సినిమాతో Ramcharan క్రేజ్ అమాంతం పెరిగిపోగా, ఇక పుష్ప సినిమాతో అల్లు అర్జున్ క్రేజ్ మరింత పెరిగిపోయింది. మరి వీరిద్దరు కలిసి ఓ సినిమా చేస్తే ఫ్యాన్స్ ఆగుతారా? వారి ఆనందానికి హద్దే ఉండదు. వీరి కాంబోలో అప్పట్లో ఎవడో అనే చిత్రం వచ్చింది. కానీ అందులో అల్లు అర్జున్ పాత్ర కొద్దిసేపు మాత్రమే ఉంది. ఫుల్ లెంత్ లో వీరి కాంబోలో సినిమా వచ్చేందుకు రెడీ అవుతుంది. ఇప్పటికే టైటిల్ కూడా ఫిక్స్ చేశారు. ఆ విషయాన్ని స్వయంగా అల్లు అరవింద్ చెప్పుకోవచ్చారు. ఆ వివరాలకు వెళ్తే, ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Ramcharan అల్లు అర్జున్ కాంబోలో సినిమా వస్తే మెగా ఫ్యాన్స్ కు పండగే అని చెప్పాలి. ఇద్దరు గ్లోబల్ ఇమేజ్ ఉన్న స్టార్స్. ఖచ్చితంగా నేషనల్ వైడ్ గా బ్లాక్ బాస్టర్ హిట్ గా నిలుస్తుంది. ఇప్పటికే వీరి కాంబినేషన్లో ఎవడు చిత్రం వచ్చింది. వంశీ పైడిపల్లి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. అప్పటికీ వీరికి నేషనల్ వైడ్ గా గుర్తింపు అయితే రాలేదనే చెప్పాలి. కానీ టాలీవుడ్లో స్టార్ హీరోలు. ఇక ఎవడు చిత్రంలో బన్నీ క్యారెక్టర్ కొద్దిసేపు మాత్రమే ఉంటుంది. కానీ ఆ పాత్రనే ఆ సినిమాకు హైలైట్. మరి ఇప్పుడు ఇద్దరు గ్లోబల్ స్టార్స్, ఒకరేమో RRR చిత్రంతో సంచలనం సృష్టిస్తే మరొకరు పుష్పతో సెన్సేషనల్ క్రియేట్ చేశారు. Ramcharan రాజమౌళి దర్శకత్వంలో RRR చిత్రంలో అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్ చేశాడు. అయితే ఈ క్యారెక్టర్ కు వరల్డ్ వైడ్ గా ఫ్యాన్స్ అయితే ఏర్పడ్డారు. అంతేనా, ఇప్పటికీ నార్త్ వాళ్ళంతా అల్లూరి సీతారామరాజు అంటే రాముడుగా కొలుస్తున్నారు. రాముడి గెటప్ లో Ramcharan చూసి ఊగిపోయారు. మరోవైపు సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప the rule cinema ఎంత హిట్ అయిందో చెప్పనవసరం లేదు. ఏకంగా పలు దేశాల్లో సంచలనం సృష్టించింది. క్రికెట్ స్టార్స్ నుంచి రాజకీయ నాయకుల వరకు పుష్ప స్వాగ్తో అదరగొట్టారనే చెప్పాలి. ఎక్కడ చూసినా తగ్గేదేలా డైలాగ్ వినిపించేది. అంతలా ఈ సినిమా జనాల్లోకి వెళ్ళింది. ఇప్పుడు పుష్ప 2లో మరింత సంచలనం సృష్టించేందుకు రెడీ అయిపోయాడు అల్లు అర్జున్. మరి వీరి కాంబోలో సినిమా వస్తే నెక్స్ట్ లెవెల్ అంతే. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, బాక్స్ ఆఫీస్ బద్దలవ్వాల్సిందే. అయితే వీరి కాంబోలో సినిమా 10 ఏళ్ల క్రితమే ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. స్వయంగా ఈ విషయాన్ని అల్లు అరవింద్ చెప్పుకువచ్చారు. అలీతో సరదాగా కార్యక్రమంలో పాల్గొన్న నిర్మాత అల్లు అరవింద్ అలీతో తన మనసులో కోరికను బయటపెట్టాడు. అందులో అల్లు అరవింద్ మాట్లాడుతూ, నాకు కోరిక ఒకటి ఉందయ్యా, బన్నీ చరణ్ కలిసి మల్టీ స్టారర్ సినిమా చేయాలని ఉంది. దానికి నేను ఓ టైటిల్ రిజిస్టర్ కూడా చేశాను. అది కూడా 10 ఏళ్ల క్రితమే. దాని పేరు చరణ్ అర్జున్. ఆ టైటిల్ని ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తూనే ఉన్నాను. ఎప్పటికైనా ఆశ జరుగుతుందని అంటూ చెప్పుకొచ్చారు. అల్లు అరవింద్ చేసిన కామెంట్స్ నెట్టింట మరోసారి వైరల్ గా మారాయి. మరి అల్లు అర్జున్, Ramcharan ఇద్దరు గ్లోబల్ ఇమేజ్ సొంతం చేసుకున్నారు. మరి ఆ లెవెల్లో స్క్రిప్ట్ దొరికితే ఈ పేరుతో సినిమా వచ్చే అవకాశం అయితే ఉందనే చెప్పాలి. మరి ఎప్పుడెప్పుడు వస్తుందని ఫ్యాన్స్ అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారని చెప్పాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.